People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రష్యాతో చమురు సంబంధాలు కొనసాగుతాయి, భారత్ స్పష్టత. లోక్‌సభ సోమవారానికి వాయిదా. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రష్యా చమురు కొనుగోలుపై వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో భారత్ ఆచితూచి స్పందించింది. విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ పేర్కొంటూ, రష్యాతో భారత భాగస్వామ్యం కాలం పరీక్షించనదని, ఇంధన ప్రయోజనాల పరిరక్షణలో రష్యా చమురు కీలకమని వెల్లడించారు. ఏ దేశంతోనైనా సంబంధాలను మూడో దేశం కోణంలో చూడవద్దన్నారు. అంతర్జాతీయ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటామని, అమెరికాతో వ్యూహాత్మక భాగస్వామ్యం కొనసాగుతుందని చెప్పారు. గత కొన్ని సంవత్సరాల్లో ఇండియా, అమెరికా రక్షణ సంబంధాలు బలోపేతమయ్యాయని, భవిష్యత్తులో మరింత పటిష్టత సాధిస్తాయని తెలిపారు. లోక్‌సభ సోమవారానికి వాయిదా పడింది. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమై 10 రోజులవుతుంది. అయినప్పటికీ లోక్‌సభ, రాజ్యసభలో సజావుగా చర్చ జరగడం లేదు. బీహార్లో ఈసీ చేపట్టిన ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా ప్రతిపక్ష ఎంపీలు ఆందోళన చేస్తూనే ఉన్నారు. శుక్రవారం కూడా ఎస్ఐఆర్ నిలిపివేయాలని ప్రతిపక్ష ఎంపీలు నిరసనలకు దిగారు. దీంతో ప్రారంభమైన కొద్దిసేపటికే లోక్‌సభ మధ్యాహ్నం 12 గంటలకు వాయిదా పడింది. ఆ తర్వాత తిరిగి ప్రారంభమైన విపక్ష ఎంపీలు నిరసనలు కొనసాగించడంతో సభ మధ్యాహ్నం 2 గంటల వరకు స్పీకర్ ఓం బిర్లా వాయిదా వేశారు. మళ్లీ తిరిగి ప్రారంభమైన పరిస్థితుల్లో ఎలాంటి మార్పు కనిపించకపోవడంతో స్పీకర్ ఓం బిర్లా సభను సోమవారానికి వాయిదా వేశారు. తిరిగి సభ సోమవారం ఉదయం 11 గంటలకు పునః ప్రారంభం కానుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.